ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి ఉత్తరాంధ్ర ఇలవేల్పు నూకాంబికను దర్శించుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు.
జనసేన పార్టీ అధినేత పిఠాపురం శాసనసభ్యుడు పవన్ కళ్యాణ్ సోమవారం ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పార్టీ అధికారంలోకి వస్తే అమ్మవారిని దర్శించుకుంటానని అనకాపల్లి రోడ్ షోలో చెప్పిన మాట ప్రకారం పవన్ కళ్యాణ్ నూకాంబికను దర్శించుకున్నారు, మొక్కుబడి చెల్లించుకున్నారు. కాగా ఆయన అనకాపల్లి పర్యటన సమాచారాన్ని ఎంతో గోప్యంగా ఉంచారు. ఎలాంటి ఆర్భాటం లేకుండా, పార్టీ నేతలు కూడా సరైన సమాచారం ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ అమ్మవారి ఆలయానికి విచ్చేశారు. ఆయనకు ఆలయ కమిటీ స్వాగతం పలికారు. దుశ్శాల్వ కప్పి ఘనంగా సత్కరించారు. అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు. ఆయన వెంట మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, టీడీపీ నాయకులు ఉన్నారు. నూకాంబికను దర్శించుకున్న వెంటనే పవన్ కళ్యాణ్ ప్రత్యేక వాహనంలో వైజాగ్ బయలుదేరి వెళ్లారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో పిఠాపురం వెళ్తారని సమాచారం. ఢిల్లీ నుంచి విశాఖ చేరుకున్న ఆయన అక్కడి నుంచి ముందుగా అనకాపల్లి నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో భీమర్శెట్టి చిన్ని, ఆళ్ల రామచంద్రరావు, గల్లా కొండలరావు, మల్లు శ్రీను, బొడ్డేడ జోగినాయుడు, పోలారపు త్రినాథ్, మల్లా సంతోష్, గొంతిన శ్రీనివాస్, వేగి గోపి, భానుచందర్, అఖీబ్ తదితరులు పాల్గొన్నారు.